అట్లా జరిగిందిరా. ఏం వీళ్ళు వస్తున్నారు?
ఏ మామా?
ఏరా?
ఏ, ఈడ కూర్చుండారు?
ఊరికే కూర్చుంటిమే. ఏరా ఇట్లొత్తిరి?
కాదా, కొండలే పోదాం మామా.
ఏంటికి రా కొండలేకి?
సీతాఫలం కాయలు పోదాం పండి.
కొండలేకేంటికి రా సీతాఫలం కాయలకి? కొండలేకంటే
ఊరికే ఉండినా, ఈడ ఊర్లో చిక్కవానా సీతాఫలం కాయలు?
ఈడ చిక్కవారా?
బాగా మంచిగా ఉన్నాయి.
కొండలేకే ఎవరు పోతారు పోలే, యా కొండలేకి?
కొండలేకంతా వద్దులేపా.
యాడ వద్దురుకో.
కాదు, ఇప్పుడు కొండలేకి వస్తే నీకేమవుతుందయ్యా? ఈడ ఏం రేటు ఉన్నాయి అవి? ఏనా?
ఏ, కొండలే పోతే సంచులు
సంచులు కేసు రావచ్చు. ఏ, మేము దానికి చెప్తా అంటే ఏందో విచిత్రంగా చెప్తావు అంతా. పదాంరా.
సంచులకేమి వేసుకురావచ్చు, నువ్వు చెప్పేది కరెక్టేను. కొండలేకంటే ఏంటివంటే జంతువులు ఉంటాయిరా.
కొండలో ఎలుగుబంట్లు, చిరుతనక్కలు అన్నీ ఉన్నాయంట. మన గొర్రెలు అంటాండ్రి.
మన గొర్రెలు చూసినారంట. ఏ, తోడేండ్లు కూడా ఉన్నాయి. మేము రాం పోలే.
సీతాఫలం కాయలకి పోయి ఏమేం చేస్తారు? మేము రామప్ప, మాకు భయము.
వస్తే యాడ్రా తప్పించుకునేది? భయం అవుతుంది.
కొండలో అంట అది కూడా దిగేకైతుందేమో.
ఎప్పుడు రా ఎక్కేది దిగేది మనము?
పొర్లాడుకుంటూ వెళ్ళిపోతాం కిందికి.
మనకు ఆ కథే వద్దురా స్వామి.
వద్దు, వద్దు.
మేము ఇక్కడ కొనుక్కొచ్చుకుంటాము, మీరు పోయిరా పోండి.
పోయిరా పోండి.
ఏడ ఉత్త పెట్ట మనుషులు ఉన్నట్టున్నారు కదా మీరు. ఏ, ఎట్లున్నారా? మేము లేమా ఇద్దరము? ఒకరు ఒక ఎనుగొట్టున్నారు, అట్లా పరిగెత్తవేమయ్యా నేను? ఏ లే, అంత విచిత్రం చేస్తావు నువ్వు.
సిగ్గుగానేమయ్యా, లేస్తారా లేదా?
వీళ్ళు చంపుతున్నారు.
ఎట్లా బామర్ది, పదామా?
చూడు మామ, ఆలోచన చెయ్యి. మళ్ళా ఏ కొండలో అంటే ఒకసారి ఆలోచించుకో.
ఏ, వీళ్ళు ఉండారంటే ధైర్యమే
వాళ్ళు ఉంటారా? నీకు భయం అయితే ఏం చేసేది?
అవునురా, అది కూడా కరెక్టేను. ఏ, వద్దులేనురా.
ఏమో నీ ఇష్టం చూడు, పోదామంటే పోదాము.
యో, ఏం కాదు, లేవయ్యో.
నువ్వు ధైర్యం చేయవయ్యా, పోదామంటే పోదాము.
వస్తేనేమో సంచులకు అవుతాయి.
సంచులకేం ఊరికి పోవాలి, అందరికీ సరిపోతాయి.
ఎట్లా ఊరికి పోవాలా? అవునురా,
అవి రేట్ ఎక్కువ సీతాఫలం కాయలు.
ముందుగా ఇక్కడ 150 చెప్పినారు మొన్న కేజీ.
ఏం మరి పోదాం బా, వాళ్ళు ఉన్నారు కదా. ఎట్లయితే అట్లయితుంది బా.
నలుగురున్నా ఏం కాదు.
ఏం కాదు బా. వాళ్ళు మెయిన్, వాళ్ళు ధైర్యవంతులు బాగా.
పా.
పాండి ఇంకా. పాండి, పోదాం పాండి ఇంకా.
ఏయ్, పాండ్రా.
పాన ఏందైతే అది పోదాం పా.
మామ, ఎక్కు.
రా మామ, పారా.
పారా, స్టార్ట్ చేయరా.
తిప్పు, బండి తిప్పు.
లే బామర్ది, అదేనా కొండ?
అదే, అదే బావా.
ఈ కొండేనా?
ఈ కొండే వాళ్ళు అంటాను నేను.
స్వామి, ఈ కొండ అంటే భయం అవుతుందిరా. లే, ఆ కొండలోనే అన్ని ఉండేదంట అంటారా?
నేను చెప్తే నువ్వు వింటావా? వాళ్ళని నమ్ముకొని పోతాండామే. ఆ గిరిగాన్ని నమ్మేకి లేదయ్యా.
ఏమో లేరా, ఎట్లయితే అట్లయితే వచ్చినాము.
ఏం చేస్తాం?
దూరంగా దూరంగా ఉందాం రొంత.
అదే మెయిన్. కాదు, వీళ్ళు నమ్ముకొని దాంట్లో పోయేది అవసరం ఏమయ్యా?
లే, జంతువులు వస్తాయంటే వద్దులేరా.
మేము ఉండలేదమ్మయ్యా, నీకేం భయము?
బావా, నువ్వు మా ఇంతలా మనుషులు పెట్టుకొని మీరిద్దరుండి ఏంటి వస్తావా మంతాకి?
మీరుండారంటే అవేమన్నా మీ బంధువులారా?
ఎట్లా పని?
ఎట్లరా? వాళ్ళు ఉన్నామంటున్నారు.
అదే వాళ్ళు ఉండారు, అవి ఏంటో వచ్చినాయనుకో, వాళ్ళు ఉండం, మనము ఉండము.
యాదలే పాండి పాండి,
లే ఎట్లయితే అట్లయితుంది, పదాం పక్కడ.
మామా చాలా మోపుగా ముందర పోతాండవు, వెనక్కిరా.
అయ్యా స్వామి మీరు బాండ్రా.
వాళ్ళని పంపిద్దాం లేవా, నీకేయాలంత ఆత్రం.
ఏ నువ్వు బారా ఫస్ట్, ఏ మనం మధ్యలో వద్దాం రా.
విజయ్
రావయ్యా, నీ మాతారాని ముందర.
ఏ వాడు ముందర నువ్వు వెనకల, మేము మధ్యలో వస్తాము.
నువ్వు లాస్ట్ మీ మధ్యలో ఉంటాము. ఏదినా ఇట్లుంది ఇది?
కాదు అంత ఎత్తుంది కదరా.
కాదునా మా బావ స్లిప్ అయితే ఏది నా పరిస్థితి?
ఏం లేదు, దొరుకుతాడు అంతే.
ఏమో చేస్తారా మీరు మా బావని?
ఏ నేను పై దంక రాను, ఒక రకంగా మోట్లేకి వస్తాను పాండి.
ఓ రావయ్యా, ఏంటికి రావు పైకి?
కాదు అవన్నీ సీతాఫలం చెట్లేనా?
అవన్నీ సీతాఫలం చెట్లేనారా?
అవన్నీ సీతాఫలమే.
చూడు బావ ఎన్ని ఉన్నాయో.
4 4 8 సంచులు.
ఓ పావయ్య ఏందైతే అది అవుతుంది అక్కడ.
కానీ అబ్బా మోజు పుడతాను ఇద్దా. ఏం భయం పారా, ఏంది కానీ.
ఏం లేదు పా, ఏముంది
అట్లా మగవాడి మాట అది. రా.
పా.
మామా ఇట్లా రా.
లే ఏందిరా ఫస్ట్లోనే ఇంత గుబురుందే స్వామి, ఎట్లరా ఎక్కే దీన్ని?
ఎట్లుంది అబ్బా,
ఏమమ్మా అప్పుడే ఎక్కడ చెప్తాండవే, ఇంకా ఎంత ఉందా స్వామి?
అబ్బా
ఎలా అప్పుడే కస్తా
ఏం
ఏందిరా
ఏమమ్మా అంటాను.
బావా, అబ్బా.
రా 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 రా.
యో పండగనే ఈరోజు.
లే ఫస్ట్కే గస్సు వస్తుంది కదరా.
మామూలే రావయ్యో.
పాప మామూలే పా, సీతాఫలంకాయలు అనుకో.
ఏ మామా ఇదైతే ఇట్లా
కా మామా, ఏ అట్లా పోతున్నావు ముందు?
ఏరా
వాళ్ళు రావద్దేమయ్యా, ఏమో తెలిసిన మాదిరి వెళ్ళిపోతున్నావు.
నేను చూడు మొబ్బునా కొడుకునే పడతాడు.
అయ్యో వాళ్ళు చూడు, రాండి రాండి మీరు.
లే రాను రా స్వామి.
వస్తాను మామ. ఏం కాయలు ఉన్నాయి మామా?
ఏవిరా నా కురివే కనపడలేదు.
నీ కనపడ రావయ్యా అవి. ఇంకా రోజంతా బైక్ పోతే అయిపోయా. కూర్చుంటారు అని చెప్పు.
ఓ ఎక్కువ ఏమే
ఏ గస్సు అవుతుంది పో,
రావయ్యా, ఏం కసగా నీ ఒంటి కొండ ఎక్కే గస అంటావు నువ్వు.
సర్దు పుట్టా.
అయ్యయ్యో ఏమమ్మా
ఏ ఇంటికి పోదాం పానరా, ఏం చేద్దామనరా, నీళ్ళులా ఏందిలా ఈ ఎండకి?
సీతాఫలం కాలయ్యా, సంచులు సంచులు కేసుకొద్దాము.
కాదురా ఈ ప్రకారంగా గుబురుంది, ఏంటివన్నీ వస్తే తప్పించుకుండేకైతుందేరా.
కాదు కాదు మామ, ఇంకా అడివన్నీ గుబురు ఉన్నది ఏమయ్యా? కాదయ్యా మొన్న ఏమంటివయ్యా, కొండ సీతాఫలం కాయలు బలుంటాయిరా అన్నావు. ఇప్పుడు పదామంటే ఏళ్ళట్లా పోయి పెడతాండవయ్యా?
తినాలని ఉంటుంది కానీ ఇదంతా చూస్తే భయం అవుతుందిరా.
ఓన్లీ ఉద్దరు తెస్తే వేద్దాం అనుకుంటే
కానీ నీకు భయం కాలేదరా?
నాకేం భయం, నీకు తినేకింత ఆశ ఉంది కానీ కొండలే పోదాం రా అంటే రావు కదా నువ్వు.
రావు నువ్వంతాను. అయ్యా మామ ఇంతలా ఉండవే నువ్వు, నిన్ను చూసే ధైర్యం మాకు, నువ్వే భయపడితే ఎట్లా మామ?
అంతేనంటావా?
ఎట్లుండాలయ్యా నువ్వు?
ఏందో ఈ గుబురు చూస్తే భయం అవుతుంది.
అదిగో అదిగో మామ, అయ్యో సీతాఫలం కాయలు అయ్యో అట్లే పడతావు నువ్వు.
ఏంది ఏ ఏమి నా కొడుకురా నువ్వు?
ఏ ఏది లేదు నాకు రా.
ఏం కొండ మామ అట్లుంది?
ఏందుందోలే నాకు అదురు చుట్టుకుంటుంది కాదురా.
బాబా బాబా
రాండి రాండి, ఎక్కడ పిరువిరా.
రా మామ.
మీరు అట్లా పోతే మమ్మల్ని ఎవరు అందుకునేది అంత పైకి?
చూడు ముందర బాబు వెనకలా రావు, ఎట్లా చేసేది?
లే అందుకోరా స్వామి.
లే లే బావా, సాలైపోతుంది.
రామమ్మా
లే ఎక్కడేసపోతున్నారు లే.
రామమ్మ,
రోజుసేపు కూర్చుందాం లే, కూర్చుందాం రా రోజుసేపు.
కొంచెం కూర్చున్నా పట్టండి రా స్వామి.
కూర్చో కూర్చో ఆడు కూర్చో.
బాబా కూర్చో నీడకు కొంచెంసేపు. అబ్బా
అబ్బా
నువ్వు కూడా చెప్తే అయినావయ్యా.
బా చాలా అవుతుందిరా.
లే, ఏంది అది? లే బామర్ది.
ఏంది ఇది?
లే, నిలబడండి బాయ్, ఏంది మీరు?
ఏ గిరి, లే.
ఏమయ్యా మామా, ఏమే? ఏమైంది?
ఏపా, ఏమే?
కాదురా, ఏందో అరిసినే, ఏమి నా కొడుకులురా మీరు, పదాం రాండ్రా కొంపకి.
వినపడలేదన్నా నీకు?
కాదయ్యా మామ, ఏందో పక్షులు అరిస్తే ఎలా ఎట్లా అరుతుండవు? ఇంకా ఉండవేమయ్యా అడవిలో అవన్నీ నువ్వు?
ఏంది మామ, ఒక రకంగా వినపడినాయి, ఇదేందో?
లే, ఏం పక్షులు రావి, ఏందో జంతువు అరిసినట్లు అరిసి ఒక రకంగా వినపడారు.
ఏ ఊరుకో, మాకేన పనే కానీ ఏమి జంతువుకి దాని తేడా తెలదేమయ్యా.
ఏందిరా?
ఇల్లు ఇట్లేనాయా ఇల్లు?
ఏమమ్మా భయపడుతురా?
ఏయ్, ఏంటికి భయపడతాం రా?
ఏంటికి భయపడతాం రా? ఎన్ని చూసి ఇట్లాంటివి?
ఏందో అని అడిగితే మిమ్మల్ని.
మా కొండలో అన్నీ.
పాండి, పాండి ఇంకా.
పాండి ఇంకా.
ఏ మామా, వచ్చా, వచ్చా, పరిగెత్తు.
అయ్యో, ఏందో వచ్చినట్రా.
ఏ మామా, పరిగెత్తు మామా. ఏ వచ్చా.
అయ్యో, లే. ఏ, ఏందో వచ్చినట్రా స్వామి.
పా, పా మామా.
నువ్వు చెప్తే ఇంటివేమయ్యా నీ మంచి.
పరిగెత్తు.
ఉండరా స్వామి, ఏందో వచ్చినట్రా.
పరిగెత్తు, పరిగెత్తు.
తావలేదేమయ్యా ఇటు నుంచి నువ్వు. ఊరికేనే ఉన్నావు, కొంపతా ఉండుకొని.
వచ్చా, వచ్చా మామా.
చెప్తే వింటావేమయ్యా, వాని గిరిగాని మాటలు నమ్మితే ఈ రానే రాలేదే.
లే, ఏందో వచ్చినట్రా, ఏడి రైడు? మయ్యా, ఏందో వచ్చినానే.
ఏందొచ్చినా ఏమోనే.
ఏడి రైడు?
కాదయ్యా, ఇప్పుడు ఎట్లా పోయేది మనం ఇటు నుంచి?
ఉండరా, లే, ఫస్ట్ ఇంటికి పోదాం పారా, ఆ కాయలు వద్దు, ఏంది వద్దు.
నువ్వు సీతాఫలం కాయలని, అబ్బా స్వామి.
లే, 1000 రూపాయలు పోని కొనుక్కుందాం పారా స్వామి ఫస్ట్.
రావయ్యా ఫస్ట్, వాడిని నమ్ముకొని వస్తే అంతేను.
ఏడి రైడు రాలేదే.
వాడు రాలేదు చూడు, వచ్చి వచ్చాను, ఎక్కడ పోయిన వాడు.
ఏ, ఏందన్నా ఏమన్నా చేసినా మరి ఇన్ని?
పోదాం పావయ్యా, చూద్దామా లేకపోతే కిందికి పోదామా?
ఏందో అరిచిరలే అమ్మయ్యా.
అయ్యో, మళ్ళీ వాళ్ళు ఎట్లా?
లేరా కాదు, ఏందని తిప్పక చాలా కొడుకులు రాంటారు, ధైర్యమన్నా ఉంటుంది.
ధైర్యమన్నా వస్తుంది. సీతాఫలం కాయలు అనుకుంటా.
లే, నీళ్ళు కూడా లేవు కదరా, దప్పిక అవుతుండే.
అయ్యా, ఏందో
అమ్మయ్యా, ఏందిరా శబ్దమా అమ్మా?
వాడిని నమ్ముకొని వస్తే అంతే.
లే రారా స్వామి.
రావయ్యా ఫస్ట్, లే బిరిబిరా.
లే కాదు, రారా, ఓ నిమిషం కూర్చోరా.
పోయి కాదు, ఇద్దరి మీద ఉంటే చిక్కిపోతామయ్యా దానికి.
లే, నా మాట రా, ఒకరుంటే ధైర్యం వస్తుంది, నా మాట రా.
భయా, వాడు గిరిగా రాలేదు.
వస్తాడు, ఆడొస్తాడు, ఉండరా.
లో విజయన్న, రానా బిరిబిరా.
లే రాను రా స్వామి.
ఏడి నా ఇల్లు మామా?
దో, ఆ గుండు కింద ఉండారు, చూద్దాం పా.
ఓ మామా. అవునా పో, భయపడి ఉంటారు వీళ్ళు.
అనగవారింటారు, భయం ఎక్కువ వీళ్ళకి ముందుగానే.
మామా, చాలా మామ ఏడ కూర్చున్నావు?
లే, ఎక్కడ పోతివిరా? లే, ఏమి నా కొడుకులు రా మీరు?
కాదురా, దాంట్లో ఏందో శబ్దం వచ్చినాయి, ఏందిరా అది?
ఏంది అట్లరిసా?
కాదు మామ, ఏటికి ఏడు దూరుకుండావు?
ఏ
ఏ భయం అవుతుందిరా, ఏందో లేవు, ఇంటికి పోదాం పాలే.
ఈ సీతాఫలం కాయలు వద్దు, పదాం పాండ్రా స్వామి.
ఏ ఊరుకో, ఇక్కడ అంత పైన ఉండవు.
ఇంకా పైకా?
ఆయే నా మాట నువ్వా?
ఏయ్ పోలే.
జస్ట్ మిస్ రా మామ, ఆడుండు.
నువ్వు ఏనా ఎప్పుడు చూన్నా పాంపా ఏమో భయపడినారా, ఏడుండారు?
కాదురా, ఏందో వచ్చి వచ్చి అంటే కదరా, ఏం రే చేసేది మేము?
ఇందో వచ్చే వచ్చే అంటే
ఏందొచ్చిరా?
కాదు మామ, ఆ ప్రకారం పిలుస్తాండ ఉంటాండారా మామ?
కాదు, ఇంతకీ ఏందొచ్చా?
మామ, జోబిలో నీకు 5 రూపాయలు బంద పడిపోయా, అది కిందికి వచ్చా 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 అంటే మీరు అట్లా నెమ్మల్ని ఏమైనా పరిగెత్తుతాండ్రు మామ.
ఏందో చింతకి బా.
ఏమి నా కొడుకురా నువ్వు, ఊరికేనల్లా లంపటి పొర్లాడుతుంది కదరాడా.
ఏం మనిషి బా.
ఏమిటి పరిగెత్తినావు అంతకి?
ఏ ఇంక రోంతుంటే మామ ఆడుండు రోడ్లో.
యాల మామ నువ్వు ఇట్లా?
కాదమ్మా, ఏం గుండు కింద ఊరుకున్నారు, భయం అయిందే?
ఏయ్, మాకేం భయం రా?
మాకేం భయమునా? కాదు, నీడుంటే కూర్చున్నాం ఈడ.
నీడుందని చల్లగా ఉంటుందని కూర్చున్నాము, మాకేం భయము?
మాకేం భయం?
పాండే ఇంటికి, కాయలకు కాదు.
పాండి పాండి ఇంకా.
కాయలు పోదామయ్యా, వచ్చినా ఇటు వరకు.
నా మాట ఇనరా.
ఏంటేంటో శబ్దాలు వస్తాండారా ఈడ.
ఓ మామూలే రాపా అవి.
లే, భయం అవుతుందిరా.
ఎట్లప్పా?
దో జతలోనే ఉండాలిరా.
మామ ఇట్లా ఉంటారా?
నువ్వు ముందర వెళ్ళిపోతాండి మీరు, ఏ అంత స్పీడ్
దో
రా రా రా,
వెళ్ళిపోతే ఎట్లా?
చెయ్యి పట్టుకునే వాళ్ళు, మీరు వెళ్ళిపోతారు, మేము ఎట్లా చేసేది?
లే నీకు దావ చూపిస్తారా మామ?
జస్ట్ మిస్ మా బావ.
రా రా నన్ను.
వచ్చా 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 వచ్చా.
మళ్ళా వచ్చంటాడే, ఏందో వచ్చిన
లే ఏందొచ్చిరా?
ఫోన్ వచ్చి మామా.
ఫోన్ వచ్చినా
కాదనా, దాన్ని అంత గట్టిగా చెప్పాలనా?
కాదరా, ఇప్పుడే అదురు చుట్టుకొని చచ్చిపోతా అంటే వచ్చి వచ్చి అంటాడు వాడు, పాయ్ పాయ్ అంటాడు.
వాడు పాయ పాయన 5 రూపాయల బందాక వాడు, నువ్వేంది నా ఫోన్కి అంత గట్టిగా అడవిలోను
యా ఊరికి మేము వచ్చేది అంత గట్టిగా అరసాలరా దాంట్లో అన్నిటికీను. ఏం చేయలేను రా, ఇటుకు వేసుకొచ్చినది మీరు కొనలేక మమ్మల్ని.
ఏ పనుకోనేట్టు కూడా లేపేటట్టున్నారు మీరు ఇద్దరు కలుసుకొని.
అవేంటి గుండ్ల కింద నిద్రపోయింటే కూడా లేపుతారా మీరు?
లేపుతారు ఇద్దరు కలుసుకొని. కాదయ్యా, ఇంక అవసరమేమయ్యా?
ఏ ఏమో చేయలేని నా కొడుకులు పట్టుకొచ్చినారా ఇటుకి.
నా మాట విను మామ, వాడిని గిరిగాని నమ్మేకి లేదు మామ. వాడు ఏందోటి కసి పెట్టుకుంటారు లాస్ట్కి చెప్తున్నా చూడు.
ఊను కదరా,
నీ మీద గ్యారంటీనాయా, నువ్వు నమ్మవు సీతాఫలంకాయలు అని నువ్వు.
ఏం కాసినా అని అంటాడా?
ఇవి చూస్తా అంటే పోబుద్ది కాదు నీకు, తినబుద్ధి అయితే ఉంటుంది కదా.
ఊను
ఇప్పుడు అయినా కూడా
ఏందిరా తర్వాతకి ఇల్లు వచ్చా అదిగో పాయ అనుకుంటా.
వచ్చే పచ్చ ఏం అడవిలో రాకుండా ఉంటాయేమాయా?
కొండలోనే పాలే కాయలకి.
ఎట్లున్నాయి చూడ.
మగవాని మాట ఇది, పాంపాడి
రానా పోదాం ఇంకా,
అంతే మరి,
పాంపాడి.
కానీ ఏమైతే అది అవుతుంది.
ఏందైతే అది కానిపా.
రా బావా.
కాదురా, ఎక్కేదే ఉంది కానీ ఇంత పైకి ఎక్కిన గస్తు వస్తుంది కానీ చెట్లు రాలే.
ఏమమ్మా?
యాడ్రా చెట్లు గాను
కాదు ఇవన్నీ చెట్లు కాదే మామా.
ఉడుకెక్కి గస్తొచ్చి మొత్తుకుంటాడా. ఈ టైంలో జోకులు ఇద్దురా.
అవి ఏం కాలేమమ్మా, ఇంక రోంత తెద్దాం.
నూకినాననుకో కింద ఉంటావు.
కాదు నేనేం కిందికి పోతాను, నువ్వు ఆడికి పోతావు.
ఇప్పుడు ఏంది మాట్లాడలేదు కానీ
పదబ్బా.
ఉండు, ఫోన్ వస్తుంది. హలో, కొండలేకి వచ్చినాం సీతాఫలంకాయలకి. అయ్యా ఈ కొండలో కాదా, దేవరకొండలోనా? గిరి, సీతాఫలంకాయలు ఈ కొండలో కాదంట, దేవరకొండలోనంట.
ఎంత పని చేసిరాయ్యా, కొండ కొండ అని యా కొండ కనుక్కోకుండా కొండ ఎక్కిచ్చిరే.
కాదురా, యా కొండో కనుక్కోకుండా ఇంత కొండ ఎక్కిత్తిరే ఏం చేయాలనుకుంటున్నారా మీరు?
కాదు నా, ఇప్పుడు ఏంటో నొత్తి ఏంది నా మన పరిస్థితి?
కాదురా, దేవరకొండ యార్రా ఆడుంది, ఈ కొండలో కాదంటారు.
ఎంత పని చేస్తే
ఏమిట్రా చేసేది ఇప్పుడు?
ఈ కొండలో కూడా ఉన్నాయంట. ఆ సిటారు కొమ్మకి ఎక్కాలంట.
మనం ఏడికైనా ఎక్కుదాం మన, ఇబ్బంది లేదు.
మీ మామని ఎక్కి ఫస్ట్, మీ మామని ఎక్కిస్తే సిటారు కొమ్మకైనా పోయేదే.
మా మామ నేను ఎక్కిస్తా నీకేలా.
యాటికి రే ఎక్కేది సిటార్ కొమ్మకే? హై పాతర బారా ఎక్కించిరా. మా మామని ఎక్కిస్తాడంట. ఎక్కిస్తావురా బెడ్ హాస్పిటల్లోను ఏటి పడితే.
యో ఏ ఇంత దూరం వచ్చి పాపోతే
హే ఊరుకా.
ఖచ్చితంగా బావ, నువ్వు వాడిని నమ్ముతావేమయ్యా వాడిని?
ఎట్లా?
ఏందిరా ఇడు ఇంత కొండ ఎక్కితే దేవరకొండలో అంట, మళ్ళా ఇప్పుడు మళ్ళా సిటార్ కొమ్మలోనంట.
చూడు, నేను అప్పుడే చెప్పినా అది ఇప్పుడే మనం ఎప్పుడే పోయేది వెనక్కి.
నా మాట విను మామ. రోంతే ఆడికి వెళ్ళిపో చూడు మామ, ఆడ ఏముండదు చూడు, కాయలు బాగా కనపడుతున్నాయి చూడు ఆడ.
కాదురా, నాకు కనపడలే కదరా.
మామ నీకు వయసు అయిన చూపు కనపడలేదు ఏలట్లా ఏమంటే నా మాదిరి ఉంది అని కంటి చూపు. అద్దో మామ గుచ్చులు గుచ్చులు అవుగో.
వరా ఆ గుత్తులు వద్దు, ఆ కుచ్చులు వద్దు నాకే.
మామా నా మాట విను మామా.
వరా నీకు మొక్కుతాను రా. ఏంటి అరుస్తాడారా, మీకు అర్థం కాలేదారా? లే
ఏంటి పడుతున్నామా?
జంతువులన్నీ కరుసుకోకుండా ఉంటాయి మా కొండలోను.
కారా జంతువులు అన్నాక అరుస్తాయిరా.
మనం అరిస్తేనే ఎవరికి వినపడదురా.
ఎవరు
కాదు, మనమేంటి కరుస్తాం మామా?
కాదు మామ, వాని మాటలు నమ్ముకొని కాదు, జంతువులు మింద పడితే అరిచే ఛాన్స్ ఉంటుందేమో మనకి, ఆ అవకాశం అన్నా ఉంటుందేమో.
ఏందో ఊరికే గుండ్ల కింద అరుచుకోవాల్సిందే మనము.
నా మాట వినాయా, ఇంక సాలు పోయి అట్లా ఆ దేవరకొండలకే పోదాం పావా, ఈ కొండ వద్దు కానీ.
ఓరా దేవరా, ఊరుకోరా స్వామి.
మామ, రోంత రోంత ఆడ కనపడకుంటే ఇంటికి వచ్చేద్దాం రా మామ.
పారా అక్కడ.
ఎట్లా పా, అక్కడ పోదాం పా.
రారా. ఎవిరా కాయలంట్రి, ఉత్త చెట్లు కనపడుతున్నాయి కదరా.
అయ్యో, ఉండాయి అనుకోండి మామ.
కాదురా, సూపు తగ్గింది, సూపు తగ్గింది అంటారా? మీకే నాకేరా తగ్గినది?
దా, ఇది పోతే మన ఆ చెట్లకి ఇంక రోంత పైకి పోదాం మామ.
ఇంకా రోంత పైకి పోతే మనం కూడా పైకి పోతాం రా.
ఏంటి పోతామయ్యా, ఏంది మాట్లాడుతున్నావు మామ నువ్వు?
హే, ఫస్ట్ కొంపకి రండి, రేయ్, రండి. నీ కాయలు వద్దు, నీ కాయలు వద్దు. దేవరకొండ అంటే దేవరకొండ.
మామా, నా మాట విను మామా, కొన కొనలో ఉన్నాయంట, పదాం మామా.
నేను రాను రా.
యో, ఇంక పదాం పావయ్యా, ఇలా మాట వింటే.
కొన కొనలే పోతే ఇప్పుడు చెప్పేది విను.
దేవరకొండ వంటికొండ అనుకుంటా.
కొన కొనలే పోయినా అనుకో, నా కొన ఊపిరి కూడా వెళ్ళిపోతుంది. కాదురా, నీ ఉద్దేశం ఏందిరా? ఎలంగొడ్లు, సిరతనక్కలు, తోడేండ్లు ఇట్లాంటి మింద పడాలనే కదా నీవు, ఆ?
కాదు, నీకంటే పెద్ద ఎల్లంగొడ్డు ఎవరుండారు మామ? ఏంది మామ నువ్వు మాట్లాడి, నిన్ను చూస్తాను అది గురికించుకొని పరిగెత్తుతుంది.
వింటావేమయ్యా నువ్వు? ఆ 1000 రూపాయలు లెక్కింది వాళ్ళకి సీతాఫలంకాయలు తెచ్చుకోమని చెప్పాయా వాళ్ళకి.
దో మామ, నువ్వు కిందికి పోయి బండి కాడ ఉండు, నేను కాయలు పీక్కొని వస్తా. నేను ఊరికే రాబుద్ది కాదు నాకు. నువ్వు పోయి
ఏం బా, వాళ్ళు పీక్కెత్తారు.
కాదురా, ఏమి చేయాలనుకుంటాడవరా మమ్మల్ని?
ఏమయ్యా?
కిందికి ఒకరే పోతాం మరి అంత దూరం మేము.
కాదా, నీ పైకి పోయేవాడిని ఆడం కొలబోక, కిందికి పోయేకి ఏమైంది?
పోండ్రాలే. కిందికి పోవాలంట. నోరు మూసుకొని వెనకంట్రా, వెనకంట పిలుచుకొచ్చినావు.
పాండి ఇంకా అసలు కాయలు వద్దు,
ఏయ్, మీ కాయలు వద్దు, ఏయ్, పావే.
ఇంటివేమయ్యా,
ఏ, నీకు మొక్కుతా, రా, రా.
ఏ, ఏంది లేదు రావయ్యో.
నా మాట విను రా.
దో, మీరు పోండి, కిందికి పోండి.
ఏ, ఎక్కర్రా పోయేది, రారా నువ్వు.
దో, మామా, నేను ఊరికి పోవాలా, 20 కేజీలు దగ్గర దగ్గర పీక్కొని పోవాల్సిందే. కిందికి పోయి కొనుక్కొని పోయేది ఏడమా, ఏందనుకున్నావు?
చెప్తే ఇంటివేమయ్యా,
20 కేజీలు అంటే ఎవరికి అన్ని?
20 కేజీలు.
యో, బంధువులు ఉన్నారా, పిల్లోళ్ళంతా.
అంతమంది ఎవరు 20 అక్కడ చెప్పు.
లే, ఎంత అవుతుంది 20 కేజీలకి?
ఇప్పుడు 200 వేసుకుని
100 రూపాయలు కదరా కేజీ?
కేజీ 100 మామ.
లే, ఆ 2000 నేనే ఇస్తా, రారా అక్కడ.
ఎట్లా నమ్మేది?
లే, ఏత్తలేరా ఫోన్ పేను?
నమ్మవు నువ్వు.
ఏది కొట్టు, ఫోన్ పే కొట్టు, పోదాం అక్కడ.
కాదురా, ఇంత కొండలో సిగ్నల్ ఉంటుందేరా?
సిగ్నల్ వస్తుందేరా?
లే, కిందికి పోతానే లే, నిజంగా ఎత్తారా?
కిందికి రారా, పోదాం, కొడదాం. 2000 ఇస్తాం, రాండ్రా స్వామి.
నా మాట వినరా. నీకేం కాయలు కావాలా? యావైనా ఒకటే.
యావైనా ఒకటే.
నేను లెక్క పెట్టి తీసిస్తాను రా.
పా, ఈడే కొనుక్కుందు పో, పోతా పోతా.
రారా.
మామా, పా, పా, పా.
రాన్రా.
దా, మళ్ళా కింది పోయినా కిరికిరి చేస్తే బాగుండదు చెప్తాండా మామా.
లేదు రారా.
నాకు ఆడ మర్యాద పోతుంది బంధువులతోవా.
లేదురా.
దా మామా.
ఏరా?
నిదానంగా నడుసు పా, ముందర మోపుగా మన కొండసీలో పట్టుకుని తీయడు ఒక ఆయపని.
అయ్యో.
ఆ పేపర్లో చూడలేదా నువ్వు?
లే పారా, వెనకలు వస్తా నేను నిదానంగా.
అయ్యో రా, వెనకలు వచ్చిన బరువే.
ఏం చేద్దాం అనుకుంటారు, మధ్యలో కన్నా వేసుకోరా నువ్వు.
రా, రా మామా. కాదు, ఇంత ఎదబడితే ఎట్లా మామ నువ్వు?
రాబ్బా స్వామి, నీ సీతాఫలంకాయలు చెప్పితే వినవయ్యా నువ్వు.
అమ్మయ్యా.
వాని నమ్ముకొని వద్దంటే వినవు నువ్వు.
మామా, కిందికి వచ్చినా కానీ ఇంక లెక్క కొట్టు.
అబ్బా, సాలాయిరా.
ఓ మామా.
ఏందిరా నీది?
రేయ్, బండి తాకన్నా రా, కొడతాడు.
ఆడికి రాలే బండి తాకి.
నువ్వు పెద్ద మనిషి.
నా కొడుకు చాలా
అప్పుడే కిందికి వస్తే మోపాయి చూడు మాటలయ్యో నీవే.
లే, ఇస్తానని నేను రా, వీటికి ఎగతేకినట్లుంది ఎండకి.
నీడ పోదాం రా మామ.
దిగినాం రా, ఏమి?
రాలే, ఇస్తాం రా, కొడతారు రా, ఎక్కడ పోతాడు? వాడిని నమ్ముకొని వస్తే కొండ కొండ అనుకుంటే దేవరకొండ, ఆ కొండ.
ఏందో మీరు రాకోకుండానే నా మీదకి వేసుకుంటావు.
స్వామి.
నువ్వు ఇంటావేమయ్యా వాని మాటలు?
చాలా రబ్బా.
చాలు కాదేమయ్యా అబ్బా ఎండకి.
అమ్మా, చాలైతే మనం కొట్టు మామ, కొనుక్కొని పోదాము. నా మాట నువ్వు అంటే
నువ్వు మర్చిపోలేదయ్యో, ఇంకా నువ్వు కొట్టాల్సింది నువ్వు. వాని ప్లాన్ ఆ పని చేయి ఫస్ట్ నువ్వు.
లెక్క బదులు ఈయన్ని కొట్టాలరా.
నేను ఆడే చెప్పినా వాడిని నమ్ముకొని రాద్దయ్యా అని.
కొట్టాలంట, ఏందిరా కొట్టేది?
ఇంకేంది కొడతా, పోదాం పా బండి వేసుకొని.
ఏం నకరాలు చేస్తావా, ఏం తమాషా చేస్తావు? పైన ఏం కూర్చున్నావు, కిందకి వచ్చి ఏం మాట్లాడుతున్నావయ్యా?
ఏరా, పైన అంటే కొండలో ఇడిచిపెట్టి వస్తామని భయపడి చెప్పినాము.
భయపడి చెప్పినాము.
అయ్యాడా?
ఈడ ఏమి చూడు ఏమో.
ఏమైతుందో.
కొట్టాలంట, ఇనిగిని కొడితేనే ఇంకా.
ఏం పా ఇంటివే చెప్తే నువ్వు వింటావేం పా, ఇలా ఏం కథ అది?
సరిపోతుందా?
ఏరంటే నువ్వు పో వస్తావంట.
నువ్వు వస్తాం ఏంటి భయ్యా కొండ అనుకుంటా బెదిరిస్తా.
ఎవర్రా బెదిరిస్తావా? పైన ఉండమని బెదిరిస్తాడా?
ఇప్పుడు
ఇప్పుడు
పో, బీగాలు వేసుకుని పోతాము.
పోన్రా.
2000 అంటాయో, 20 కేజీలు ఎవడు తింటాడా 20 కేజీలు సీతాఫలం కాయలు?
2000, అది 20 కేజీలు తీసిల్లంట, 20 కేజీలు వేద్దాం అనుకుంటే ఉద్దరు వస్తే
కానీ ఇప్పుడు లాస్ట్కి ఏమంటావు?
ఏమంటావు?
ఈమురా ఈయను బండి వేసుకొని పోతాం.
బండి వేసుకొని ఇంటికి పోతాం. ఏ పోదాం పాప ఎవరో ఏమవుతుంది?
ఏమి ఏమో చెప్పు.
దో మామా, ఆలోచన చేసుకో, నా మాట విను.
కాదా ఇడే భయ్యుడు, ఏంది లేదు, బండి ఎక్కితే పోయింది
సుర్రా, ఆలోచన చేసేది లేదు, ఏంది లేదురా, ఇచ్చేదే లేదు. ఏమి దూరము లేదు
నువ్వు దూరం ఆలోచన చేయాల మామా, ఇది కాదు.
కాదమ్మా కాదు, ఆ టైం చూడ పోదాం ఇంక అక్కడ ఏం ఎండబుద్ధి కాదా, పా పోయి అక్క అయినా చేసి తిందాంపా.
దగ్గర లేదురా. ఏమి ఓ చాలా టైం అయిపోదాం పారా.
ఏమే టైం ఎంత
బామర్ది, నా సెల్లురా తీసుకుంటే నువ్వేమన్నా?
ఎక్కడ పోయింది? యో నాకేం పట్టాయా?
డేయ్, నా సెల్లు చూతివా?
ఏం నాకేం బట్టి నీ ఫోను.
అర్థమే కాలేదురా.
కాదమ్మా, ఆడ గుండు కింద కూర్చుంటే మనము ఆడ ఫోన్ పక్కన పెట్టి తీసుకొని జోలు పెట్టుకుంటే మళ్ళా.
అయ్యో లేదురా, తీసుకోలే నేను.
కాదు, నువ్వు అదురులో మర్చిపోయి వచ్చినట్టున్నావు బా. మళ్ళా వాడిని బంగపాలే ఎట్లా చేద్దాం?
ఎట్లరా చేసేది,
ఎట్లా ధైర్యం చేసి తెచ్చుకుందాం పోయి. 20,000 బోవా, నువ్వు చెప్పితే ఇంటివేమయ్యా? ఎట్లా చేస్తావమ్మా ఇప్పుడు?
ఎట్లా బామర్ది నేను చేసేది?
మనమా పోలేము. ఇప్పుడు వాడిని అడిగితే వాడు ఒప్పుకుంటాడేమయ్యా?
ఆ ప్రకారంగా తిడితే ఆడొప్పుకుంటారా?
అన్ని మాట్లాడుతుమే, ఇంక వాడేనా దిక్కు, పోలేము.
మనం పోలేంరా.
నువ్వు ఇంక ధైర్యం చేయమా వద్దంటావు. 20,000 ప్లస్ 2,000 ఏమయ్యా ఇది?
ఉండరా అడుగుతాను మాట.
వాడిని మాట అడుగు పో, అడుగు ఏమంటాడో.
బామర్ది,
ఏమే
యాల బామర్ది అంత కోపము?
అయ్యి ఏమమ్మా ఇప్పుడు చెప్పు.
అట్లా కాదు, అప్పుడు ఏందో అంటివి కదా,
ఏంది
ఇదే లెక్క అంటివి, నేను ఏందో అంటే
ఏమంటి మామా?
ఏం బిరి ఇవాళ మామ తిట్టే మళ్ళీ ఏం సన్నగా నాక్ చేస్తానా?
ఏందో అదే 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 అదే
యాడ తిట్టలేదు లేరా, కానీ అట్లా చెప్తావు.
ఏమలేమయ్యా, నేను చూడలేదేమయ్యా, ఇచ్చలేదు, ఏం చేసుకుంటావు చేసుకోపో అంటావేమయ్యా నువ్వు?
ఊరికి తమాస్ గంటలేరా, తమాస్ గంట బమర్ది.
ఉమ్. సరే ఇప్పుడు కథ ఏమ్మా?
ఫోను పైనే మర్చిపోయినాను బమర్ది.
అయ్యా అవునా?
అవునరా,
అందుకే ముందర చూసుకో ముందర చూసుకో అనిండేదే.
నువ్వు చూస్తే వేడుండేది
అన్నీ చూసినా కానీ ఇప్పుడు ఎంత?
తెద్దాం పాలుడు.
దా మాకు అవ్వదు కానీ పోయి తెచ్చుకోపు.
పోయి తెచ్చుకోపో.
అట్లంటే ఎట్లరా, నేను పోతానారా?
ఆడ ఉందామంటే నువ్వేం ఉన్నిత్వేమయ్యా, రాండి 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 అని పిలుస్తాతివే.
అయ్యో పో మామా, నువ్వు పోయిరా మామా, నువ్వు వాడు కలిసి ఇద్దరు పోండి.
పోయిరా ఈడే ఉంటాం పో నీకోసరం నువ్వు. దా నువ్వు
పెద్ద మనసు చేసుకో బమర్ది. అల్లుడు
పెద్ద మనుషులే ఏందిలే మామ, 20 కేజీలు చెప్పినాము 2000, ఇప్పుడు 4000 అయింది. అది 4000 ఏమని చూడు, ఈడే కూర్చో పోయి చేసుకొస్తా.
నువ్వు కూడా రాదు పైకేడా, మేమే పోయి తీసుకొస్తాం.
ఫస్ట్ 4000 కొట్టి.
చెప్పితే ఇంటివేమయ్యా, 4000 చేసిరు.
4000 అంటే ఎట్లరా? ఏందో 2000 అంటే ఇస్తాలేరా?
లేదు మామా 4.
అప్పుడేంటి 2000, ఇప్పుడు 4.
నువ్వు మాట్లాడిండేది ఏం రా, ఏం లే అంటే
లే ఏందో లేలే లే, మీ మామే కదరా నేను.
వాడు చెప్పినాడు దూరం ఆలోచన చేసుకొని ఇంటావేమయ్యా నువ్వు?
పద్ధతిగా చెప్పినా, పద్ధతిగా చెప్పినానయ్యా. నువ్వు కిందికి వచ్చినాక ఓ మాట, పైనేమో నట్రాలని వదులుతా అంటావు, కిందికి వస్తే పడతాయంటావు.
లే 20,000 రా సెల్లది.
కిందికి వచ్చినానని ఏ చెల్లేదు, ఏమని చేసుకో.
ఇద్దో మామా. సరే ఏమయ్యా నీ కథ
లే నువ్వు ఎక్కిద్దురా వానికి.
అంటే ఏం మా మంచి లేడా?
అల్లుడు 20 కేజీలు తీసిస్తా, 2000 ఇస్తాను, నా మాటని తేపనరా.
అట్లా కాదు కానీ మామా,
20 కేజీలు కాయలు 2000 లెక్క.
లే 3000.
3
ఏ మంది ఛాన్స్ వాళ్ళకి.
మీరేమైనా మనసులేనారా? రొంతన్న అభిమానం ఉందేరా మామ అంటేనా?
మామా నీకు అభిమానం
చెప్పితే ఇంటివేమయ్యా నువ్వు?
కాయలు సపరేటు, లెక్క సపరేటు, మళ్ళా నువ్వు అంతా ఒకటే అనుకుండేవు.
పో, 5000కి వేసినారు పో నీకు. నేను వాని గిరిగా నమ్ముకొని రాద్దయ్యా అని చెప్తే
దో ఇవన్నీ కాదు మామా, 3000 రెడీ చేయి. ఇప్పుడు ఫోన్పే కొట్టిస్తే లే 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 ఫోన్పే కొట్టి
లే 2000 ఇస్తాలేనరా.
కొట్టు ఫోన్పే కొట్టు,
3000 దేకో, ఫోన్పే కా 3000.
కాదు, ఇంకా పోతే బాయ్ అక్కడ 20,000 సెల్లు, అక్కడ 3000 కొట్టేమమ్మా. ఏంది నువ్వు
లే ఆ 3000 ఇస్తా కానీ తేపనరా అట్లా.
కొట్టి
ఏంది ఏంది కొట్టిలా?
లెక్క లెక్క.
డబ్బులు ఫోన్పే కొట్టి.
నా ఫోన్ వస్తానే కొడతా.
మామా నీ బుల్బుల్ కథలు మాకేం వద్దు కానీ 3000 ఏపి అడుగు వాడున్నాడు అంతా కొట్టి
లే ఇప్పుడు ఎవరున్నారా కొట్టేకి?
వాడను లేదా కొట్టు, 3000
ఉన్నాడు కదా వాడు.
చెప్పితే ఇంటివేమయ్యా?
కొట్టమను.
సీతాఫలం కాయలు సీతాఫలం,
3000.
లే తెచ్చినా కొడతాలేనరా.
అయ్యయ్యో మామా
ఆ పప్పులు ఉడకవు మామ, ఇవాళ ఉడికినాయి, ఇప్పుడు ఉడకవు మామ. ఇంకా
లే అక్కడ ఎయిరా 3000 వీళ్ళకి
సీతాఫలం కాయలు సీతాఫలం కాయలు వచ్చిందిలే 3000.
వచ్చిందేమో చూసుకోని రా.
చూడప్ప చెక్ చేయి,
వచ్చింది 3000 3000 వచ్చింది.
పడిందా? 3000 పడింది కదా.
మరి తేపండి.
దా గోరి మీద పండుకో చల్లగా మొత్తం.
ఏందో ఊరికి ఆడ కూర్చోండి, మీ ఈయన కూడా ఇంట్లో వద్దని పోద్దని ఈడు కూడా చెప్తే
నీకు చెప్పింది కదా వద్దని. వాడు గిరిగాని నమ్ముకుంటే మనకి ఎప్పుడు బొక్కే నీకే.
దా మామా ఇది మర్రి చెట్టు చూసుకో, దయాలు గీయాలు పైన ఆటలాడుతా ఉంటాయి, భయపడద్దు, వస్తాం పెరిగిన.
ఊళ్ళ ఊళ్ళ పట్టుకుని ఎలాడుతుంటాయి.
ఏమిరా చేసేది? ఆ బస్ స్టాండ్ తమన్నా ఉందాం పారు అక్కడ.
ఇంక పోదాం బావాయ్, అక్కడ
ఏందో ఒక్కొక్కటి ఒక్కొక్కటి భయపడిస్తారు నా కొడుకులు.
వాళ్ళే తెస్తారు పో, ఇంక లెక్క తీసుకున్నారు కదా.
పాకడా.
పా ఇంకా 3000 బొక్క.
ఏరా అంత బిరిన వత్తిరి, ఏది తెత్తిరా?
ఎంతసేపు పోరాలమ్మా?
ఏలేమమ్మా, దిగేటప్పుడు.
కాదురా, ఒకటి ఏంది ఎంతసేపు పోయిరల్లా? ఇంకా ఈటికే పోతిరి.
నీకు ఫోన్ కావాలా?
ఏందో ఏందన్నా అడిగే కొత్తిరేమో అనుకుంటే మళ్ళీ.
నీకు అవన్నీ ఏలయ్యా?
కొండలేకి పోలేరా మీరు?
నీ కొండలే పోతాము, కొండకి నీకు పోతాము, నీకు ఎలా? నీకు ఫోన్ కావాలా వద్దా?
లేలేమమ్మా, దిగేటప్పుడు జోబులో పెట్టుకుని వచ్చింది కానీ.
అల్లల్లో.
నేను కూర్చోండి అత్తారు జేబులో పెట్టుకున్నారు అప్పుడే. కాదురా, అప్పుడే
నీ కథ చూద్దామనే ఉండింది. అందుకే ముందుకు చూసుకుంటే ఏమంటివి? ఏరా ఇప్పుడు?
కాదురా, అప్పుడే ఇయ్యకుండా మళ్ళా లెక్క వేయించుకొని ఏం ప్లాన్ చేసినారా?
అంటే నువ్వు అప్పుడు
నువ్వు మాట్లాడిండేదయ్యా, లెక్క ఏమంటే? ఏయ్, చెల్లేదు.
ఏరా, ఏం
చూస్తివేరా, ఈ నా కొడుకు జేబులో పెట్టుకొని.
నేను చెప్పింది కదయ్యా.
నేను డైలాగ్ అన్నామా, ఇంటి ఇచ్చిన నీకు, ముందుకు చూసుకోమా అన్నా. ముందుకు చూస్తివా నువ్వు? ఏ, పడతాయి మీకు.
నువ్వు వాడు గిరిగాని నమ్ముకుంటే అంతేనయ్యా, నీకు ఎన్నిసార్లు చెప్పినాను.
దూరము లేదు, దగ్గర లేదు.
ఏరా ఇప్పుడు నీకు?
అట్లా కాదు.
ఏయ్, నేను ఒకటి చెప్తాను చూడే. జేబులో పెట్టుకొని వచ్చినారు, ఈకుండా ఇంత మోసం చేస్తారా మీరు? ఏయ్, మీ జీవితంలో ఎప్పుడే కానీ నాకు ఫోన్ చేస్తే బాగుండు చెప్పు.
యో, నువ్వు అట్లే లేవయ్యా అనేది, తినే కంటే నిలబడతావు.
ఏ, ఇంక లేదు లేవాయ్. ఏ, పోండి బాయ్.
మర్నాడు దాదులు ఏట్లుండే ఆదివారం.
ఏ, పోబాయ్. యాట్లు యాట్లు నాకు తాట్లు కూడా కొట్టేటట్టున్నారు మీరు.
ఏ మామా.
ఏ, రారా లే, పదాం రా.
చెప్తే ఇంటివేమయ్యా, 3000 తినే కంటే నిలబడిస్తావు ఏడైనా కానీ నువ్వు.
ఏమి నా కొడుకు అంత మోసం చేసిన వాళ్ళు.
వాడు గిరిగాడు తెలుసయ్యా, నీ
నువ్వు అంటాంటివి కానీ ఫస్ట్కే.
ఆ పొద్దు 3000 బాగొడితే మాట తినేకి పోయి. చెప్తే అయినా నువ్వు తినేకి ఏం బావ అట్లా చచ్చిపోతావు?
ఏమి ఇట్లా మోసపోతున్నా? ఏందో తినే
అయినా 20 కేజీలు అయినా తినేస్తావు లేవయ్యా నువ్వు. పో, ఇప్పుడు కొనుక్కొచ్చుకో పోయి.
డే, ఇంకెప్పుడే కానీ నా కొడుకులు జత పట్టకూడదురా.
అట్లే అనేది వాడు తినేకి ఎలవారంటేనే ఎలవారుతావు.
చూసేది చూడు, ఎట్లా బావురుగాడు చూసినట్లు చూస్తాను నా కొడుకు.